వరద నిర్వహణ కార్యక్రమాన్ని ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రవేశపెట్టారు? 11వ పంచవర్ష ప్రణాళికలో. జాతీయ వరద నిర్వహణ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 1954. మన దేశంలో 12% భూభాగం ఏ విపత్తుకు గురవుతుంది? ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, వరదలు. భారత జల కమిషన్ వేటికి నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తుంది? ఆన్సర్ సెకండ్ వన్, వరదలు. ఈశాన్య భారతదేశంలోని ఏ నది పరివాహక ప్రాంతాలు అత్యధిక వరదలకు గురవుతున్నాయి? ఆన్సర్ పైవన్నీ, బ్రహ్మపుత్ర, గంగా, మేఘన. దేశంలో తీవ్ర వరద ముప్పు ఉన్న జిల్లాలెన్ని? 39 జిల్లాలు. ఆంధ్రప్రదేశ్లో తరచు వరదలకు గురి అయ్యే ప్రాంతాలు? కృష్ణా, గోదావరి డెల్టా ప్రాంతాలు. బ్రహ్మపుత్ర నది వరదలకు ఎక్కువగా ప్రభావితమయ్యే రాష్ట్రం? అరుణాచల్ ప్రదేశ్. వరద వైపరీత్యాన్ని అధ్యయనం చేయడానికి భారతదేశాన్ని 4 ప్రాంతాలుగా విభజించారు. అందులోని రెండు ఏవి? ఆన్సర్ థర్డ్ వన్, ఫస్ట్ మరియు సెకండ్. ఫస్ట్ వాయవ్య నది ప్రాంతం, మధ్య భారత్ దక్కను ప్రాంతం. బ్రహ్మపుత్ర నదీ ప్రాంతం గరిష్టంగా ఎంత వర్షాన్ని పొందుతుంది? ఆన్సర్ ఫస్ట్ వన్, 6350 మిల్లీమీటర్లు. గంగా నది ప్రాంతంలో వరదలకు కారణమయ్యే నదులు? ఆన్సర్ పైవన్నీ, యమునా, సోన్, ఘాగ్రు. గంగా నదికి ఏ దిక్కున ఉన్న ఉపనదుల వల్ల అత్యధిక నష్టం కలుగుతుంది? ఆన్సర్ సెకండ్ వన్, ఉత్తర నదులు. వరద హెచ్చరికలను ఎవరు జారీ చేస్తారు? ఆన్సర్ ఫోర్త్ వన్, పైవన్నీ. కేంద్ర జల సంఘం, సాగునీరు వరద నియంత్రణ శాఖ, జలవనరుల శాఖ. కింది వాటిలో వరదలు పెరగడానికి కారణాలు ఏవి? ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ఫస్ట్ మరియు సెకండ్. ప్రధాన నదులు, ఉపనదుల్లో వచ్చే వరదల కలవడం, క్రమక్షయాల వల్ల నదీ భూతాలలో పూడిక పెరిగిపోవడం. వరదలను అరికట్టడానికి ఉన్న నియంత్రణ చర్యలు ఏవి? ఆన్సర్ పైవన్నీ.
వాటర్ షెడ్ మేనేజ్మెంట్, రిజర్వాయర్లు, ఇంజనీరింగ్ కట్టడాల నిర్మాణం, వరదల నిర్మాణాత్మక ఉపశమన చర్యలు. ఆన్సర్ థర్డ్ వన్, ఫస్ట్ మరియు సెకండ్. సహజ సిద్ధమైన జల సంబంధ పరివాహకాలు, వరద నియంత్రణ చర్యలు అమలు చేయడం. జాతీయ జల అకాడమీ ఎక్కడ ఉంది? ఆన్సర్ ఫస్ట్ వన్, పూణేలో ఉంది. Thank you friends, thank you for watching.